అక్క నమస్తే అక్క. ఇప్పుడు విజయ్ దివస్ ఇక్కడ అవుతుంది కదా, అసలు దేనికి అవుతుంది, ఎందుకు అవుతుంది?
నమస్తే బ్రదర్. బ్రదర్, దీక్ష స్ఫూర్తి అనే ఒక కార్యక్రమం చేపట్టిన ఈ రోజు మనకి 9వ తారీఖున ఇది మన కేసీఆర్ సార్ తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిన రోజు, నిరాహార దీక్ష తీసుకునే రోజు, ఈ రోజుకి కంప్లీట్ అయిపోయిన రోజు. ఈ రోజు మనం నిమ్స్ హాస్పిటల్లో ఫ్రూట్ డిస్ట్రిబ్యూషన్ చేసుకుంటా ఉన్నాము. ఈ సందర్భంగా ఏంటంటే ఈ రోజు ఆ దీక్ష అనేది కంప్లీట్ అయిపోయి ఆ విషయంలో ఫ్రూట్స్ ఈ రోజు సార్ కి కూడా ఇవ్వడం జరిగిన రోజు సందర్భంగా దీక్షా స్ఫూర్తి ప్రోగ్రామ్ ఈ రోజు చేపట్టడం జరిగింది. ఇది యావత్ తెలంగాణలో ప్రతి వాడలో, ప్రతి హాస్పిటల్లో కానీ, భవన్లో కానీ, పార్టీ ఆఫీస్లో కానీ చేపట్టడం జరుగుతుంది.
ఇప్పుడు జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ అనేవి రాబోతున్నాయి సర్పంచ్ ఎలక్షన్స్ తర్వాత. సో అందులో మీరు ఎలా పార్టిసిపేట్ చేద్దాం అనుకుంటున్నారు?
బ్రదర్, ఒకటి ఇప్పుడు దాదాపు 300 డివిజన్స్ చేస్తా ఉన్నారు. 27 మున్సిపాలిటీస్ కూడా మనకి క్లబ్ అయి ఉన్నాయి. సో దీని ప్రకారంగా ఏ విధంగా అయితే మరి వార్డ్ వైజ్ గా కేటాయిస్తారో ఆ విధంగానే పోటీ చేద్దాం.
అయితే ఇప్పుడు జిహెచ్ఎంసీ కౌన్సిల్ అయింది కదా అక్క, సో జిహెచ్ఎంసీ కౌన్సిల్ ఏదైతే అయిందో అసలు దాన్ని ఎలా చూస్తారు మీరు?
బ్రదర్, ఒకటి జిహెచ్ఎంసీ కౌన్సిల్ అనేది ఎన్నుకున్న తర్వాత కార్పొరేట్ ఒక గెలిచిన తర్వాత కౌన్సిల్కి వెళ్తాం. కౌన్సిల్కి వెళ్ళినప్పుడు ప్రజల సమస్యలు, మా డివిజన్ ఒక సమస్యలు, డెవలప్మెంట్ యాక్టివిటీస్ విషయంలో మాట్లాడతాం. ఒక కార్పొరేటర్గా మనకు రైట్స్ ఉన్నాయి. డెవలప్మెంట్స్ విషయంలో కంపల్సరీ కౌన్సిల్ మీటింగ్ ప్రతి 3 నెలలకు ఒకసారి జనరల్ బాడీ మీటింగ్ పెడతా ఉంటారు. అనేక సబ్జెక్ట్ మీద తీసుకుంటాం. లైక్ నాలా విషయంలోనే తీసుకుంటాము, శానిటేషన్ తీసుకుంటాము, వెటర్నరీ డిపార్ట్మెంట్ విషయంలో కంప్లైంట్స్, ట్రిమ్మింగ్ అని, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అని అనేక సందర్భాల డిపార్ట్మెంట్ మీద మేము దాని కౌన్సిల్లో మాట్లాడడం జరుగుతుంది.
అయితే ఇప్పుడు ఇంత తక్కువ టైంలో అసలు మీకు 2 CR అనేది అలౌట్ చేశారు. ఒక 1 CR మీ హ్యాండ్ నుంచి, ఇంకో 1 CR వాళ్ళ నుంచి.
yes brother.
సో అసలు అది సరిపోతుంది అంటారా మీకు?
బ్రదర్, ఇప్పుడుకి వాస్తవానికి చెప్పాలంటే సరిపోదు బ్రదర్. ఒకటి దాంట్లో వాటర్ వర్క్స్ కి మేము ప్రపోజల్స్ పెట్టాలా, లేదంటే జిహెచ్ఎంసీ డెవలప్మెంట్ రోడ్స్ విషయంలో పెట్టాలా, నాలా విషయం పెట్టాలా, కమ్యూనిటీ హాల్ విషయంలో పెట్టాలని కొంచెం కన్ఫ్యూజింగ్ గా అవుతా ఉన్నాము. సో ఆ విషయంలో మాకు కొంచెం సరిపోదన్న నేను వాస్తవానికి చెప్పగలుగుతాను. సో దీనికంటూ మేము కొంచెం ఇంకా ఎక్స్ట్రా బడ్జెట్ ఇచ్చుంటే బాగుండదనే మా ఆలోచన.